అక్కడి నుంచా?
ఇప్పుడు ఆ వాటర్ వస్తుంది కదా, అది అక్కడే పోతుంది. ఇది రెండు కలర్లు ఉన్నాయన్నారు కదా.
ఇది సరస్వతి నది.
కలర్ వాటర్ వేరే ఉంది, అది వేరే ఉంది.
ఇక్కడి నుంచి 2 కిలోమీటర్లు మాత్రమే కనిపిస్తుంది. ఇంకా ఇండియాలో ఎక్కడా కూడా సరస్వతి నది క్లియర్గా కనిపించదు.
వాళ్ళు అన్నారు కదా, అందుకు.
భారతదేశం మొత్తం మీద సరస్వతి నది కనిపించే ప్రాంతం ఇది ఒకటే, బదరీ దగ్గర మన అనే గ్రామం దగ్గర.
అదేమో అక్కడనే ఇదైపోయింది. అది
ఇది మొత్తం కొండ ప్రాంతం, ఎక్కడా కూడా మీకు ఇది అవ్వదు. ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి అనేది ఎవరికీ తెలియదు. ఈ సరస్వతి అమ్మవారు పుట్టిన ప్రదేశం మొత్తం కొండ ప్రాంతం. చాలా విశేషమైనది. మనం భారతదేశంలో ఎక్కడా కూడా చూడలేనటువంటి ప్రదేశం.